Hi bro, మీ నేమ్ ఏంటి?
హాయ్ బ్రో, కిషోర్ బ్రో.
ఓకే, ఎక్కడ మీరు ఉండేది?
ఇక్కడ హిమాయత్ నగర్ బ్రో.
ఓకే, మనకి ప్రజెంట్ ఈ సంక్రాంతికి ఒక మూడు మూవీస్ రిలీజ్ అవుతున్నాయి, ఒక big movies, Game Changer, Daaku Maharaja, సంక్రాంతికి వస్తున్నాం.
Okay,
ఐడియా ఉందా మీకు మూవీస్?
ఉంది బ్రో.
ఓకే, మీరు ఈ మూడు మూవీస్లో ఈగర్లీ ఏ మూవీస్ కోసం వెయిట్ చేస్తున్నారు?
Game changer bro.
Okay, ఎందుకు Game Changer అంటే?
Game changer అంటే కొంచెం రామ్ చరణ్ యాక్షన్ థ్రిల్లర్ ఇట్లా ఉంటుంది కదా, అట్లా ఐఏఎస్ ఆఫీసర్ మళ్ళీ స్టూడెంట్ పొలిటికల్ లీడర్ కదా, కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుందని అనుకుంటున్నా.
ఓకే ఓకే అంటే యాక్చువల్లీ రామ్ చరణ్ త్రీ ఇయర్స్ తర్వాత వస్తున్న స్ట్రైట్ ఫిల్మ్ అనమాట, త్రిబుల్ ఆర్ తర్వాత. అలాంటిది రామ్ చరణ్ దగ్గర నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే లైక్ యాక్టింగ్ అని, పొలిటికల్గా కానీ, మూవీస్, మీకు అతనిలో ఇష్టమైన థింగ్ ఏంటి రామ్ చరణ్?
యాక్టింగ్ ఇట్లా ఫైటింగ్స్, అట్లనే క్యారెక్టర్ కూడా మంచిగా ఉంటుంది, బయట అవుట్ సైడ్ కూడా హెల్పింగ్ helping చేస్తుంటారు అట్లా.
ఓకే okay ఓకే లైక్ మీరు మూవీకి ఎప్పుడు వెళ్దాం అనుకున్న టికెట్స్ బుక్ చేశారా?
బుక్ చేసాం బ్రో, వెళ్తాం.
ఓకే, నెక్స్ట్ ఇంకా డాకు మహారాజా ఉంది. డాకు మహారాజా బాలకృష్ణ గారిది, బాలకృష్ణ మూవీస్ చూస్తారు కదా, దాని మీద మీ కామెంట్ ఏంటి?
చూసాం. బాలకృష్ణ ఎట్లయినా సూపర్ యాక్టర్ కదా, బాగానే చేస్తాడు. ఎట్లయినా థ్రిల్లింగ్ ఉంటాయి, యాక్షన్స్ ఉంటాయి, ఫైట్స్ ఫైట్స్ ఉంటాయి, పర్లేదు.
ఓకే ఓకే నెక్స్ట్ వచ్చేసరికి పొలిటికల్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఐడియా ఉంది కదా మీకు. లాస్ట్ మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో రామ్ చరణ్ గారు ఎంత ఎదిగినా కూడా డౌన్ టు వర్డ్ ఉంటాడు అని ప్రశంసల వర్షం కురిపించాడు. దాని మీద మీరేమనుకుంటున్నారు? అసలు నిజంగా అది నిజమేనా? వాళ్ళ ఫ్యామిలీ కాబట్టి ఆయన పొగిడారా? మీరే మీ మాటలు మీరేమనుకుంటున్నారు?
అట్లా పవన్ కళ్యాణ్ అట్లా ఉండదు బ్రో. పవన్ కళ్యాణ్ ఎవరికైనా ఒకటే కదా పవన్ కళ్యాణ్ అంటే, అట్లా ఏముండదు ఇంకా.
ఓకే, అంటే ఆయన అన్న కామెంట్స్ని మీరు సమర్థిస్తారా?
ఓకే బ్రో, కరెక్టే కాదు. పవన్ కళ్యాణ్ ఎట్లయినా వాళ్ళకి ఇట్లా ఇష్యూస్ ఉండవు, ఇట్లా బయట ఇట్లా ఫ్యామిలీ అయినా పీపుల్స్ అయినా అందరికి ఒకటి ఉంటుంది, ఈక్వల్గా చూసుకుంటాడు.
Okay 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 thank you bro.
అదే. Okay bro, thank you.
Hi bro, me name ఏంటి?
My name is Ram.
Okay, present సినిమాలు చూస్తారా మీరు?
చూస్తాం.
ఓకే, మనం ఈ సంక్రాంతికి మూడు పెద్ద మూవీస్ రిలీజ్ అవుతున్నాయి, Game Changer, డాకు మహారాజా, సంక్రాంతికి వస్తున్నాం.
యా,
అందరూ హైప్ కూడా డాకు మహారాజా, Game Changer అంటున్నారు. మీరు ఏ మూవీ కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు?
నేను వెం విక్టరీ వెంకటేష్ మూవీ కోసం వెయిటింగ్ చేస్తున్నా.
ఎందువల్ల అంటారు అందరూ డాకు మహారాజా, Game Changer అని చెప్పి తెగ వెయిట్ చేస్తున్నారు? మీరు వెంకటేష్ స్పెసిఫిక్గా సంక్రాంతికి వస్తున్నామని మూవీ కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నారు అంటే మీరేం చెప్తారు?
బట్ ఎందుకంటే వెంకటేష్ అంటే చాలా ఇష్టము. అది అది కాక వెంకటేష్ సినిమాలు అంటేనే ఒక ఫ్యామిలీతోని మంచి మంచిగా ఉంటుంది ఒక ఫ్యామిలీ. అది కాక సంక్రాంతికే విడుదల అవుతుంది కాబట్టి మా ఫ్యామిలీ మొత్తం పోయి చూడాలని కోరుకుంటున్నాం.
ఓకే, అట్లయితే ఈ రెండు పెద్ద మూవీస్ కన్నా కూడా సంక్రాంతికి వస్తున్నాం బిగ్ హిట్ కొట్టిద్దని మీరు అనుకుంటున్నారు.
సంక్రాంతి, యా, దసరా ట్రైలర్ చూసామని సాంగ్ విన్నా.
ఓకే, ట్రైలర్లు చూసారా మీరు? ఓకే
ఓకే, నాకు నచ్చింది. సూపర్ హిట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ అవుతుంది అని హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నాను నేను.
ఓకే ఎందువల్ల వెంకటేష్ అంటే మీకు ఇష్టం?
అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ వల్ల వెంకటేష్ అంటే ఇష్టం.
ఓకే, అలా అయితే మీకు నచ్చిన ఒక మంచి డైలాగ్ వెంకటేష్ సినిమాలో కానీ వెంకటేష్ గారు చెప్పింది.
Any centre, any way, single hand.
Ganesh.
Okay, thank you brother. Hi bro, me name ఏంటి?
Naresh bro.
Okay, ఈ సంక్రాంతికి మూడు పెద్ద మూవీస్ రిలీజ్ అవుతున్నాయి.
Okay,
ఏమేంటి? Game Changer, డాకు మహారాజా, సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూడు మూవీస్లో మీరు ఈగర్లీ ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు?
Game changer bro.
Okay, ఎందుకు Game Changer? మిగిలిన మూవీస్ కూడా ఉన్నాయి కదా.
అంటే my favourite hero actually.
Okay
తన యాక్టింగ్ కానీ చిరంజీవి స్కిల్స్ ఉంటాయి మొత్తం, అందుకని.
okay Game Changer trailer చూసారా?
ఆ, చూశాను చాలా సార్లు, బోల్డ్ సార్లు చూశాను.
ట్రైలర్ ఓకే, ట్రైలర్ దాంట్లో ఒక పొలిటికల్గా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఇలా డిఫరెంట్ రోల్స్ చేస్తున్నాడు.
అవును,
మీకు ఏ రోల్ అంటే బాగా నచ్చింది ఈ ట్రైలర్లో చూసి?
నా పొలిటికల్ అంటే చాలా ఇష్టం, అట్లా అని చెప్పేసి పొలిటికల్గా ఫస్ట్ టైం చేస్తున్నాడు కదా, అట్లా అని చెప్పేసి ఇంట్రెస్ట్గా ఉంది.
ఓకే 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 పొలిటికల్గా అంటే ఇప్పుడు వాళ్ళ బాబాయి ఏపీలో డిప్యూటీ సీఎం, వాళ్ళ నాన్నగారు పొలిటికల్లో చేశారు.
అవును,
అలాంటి ఫస్ట్ టైం అబ్బాయి పొలిటికల్గా చేస్తున్నాడు అనమాట. మీరు అంచనాలు ఎలా ఉన్నాయి?
అదే ఇంట్రెస్టింగ్, అదే ఇంట్రెస్టింగ్.
ఓకే
అది బాక్స్ ఆఫీస్ బద్దలే వాళ్ళు.
ఓకే త్రిబుల్ ఆర్ తర్వాత స్ట్రైట్ ఫిల్మ్ అనమాట రామ్ చరణ్ది.
అవును,
శంకర్ గారు లాస్ట్ మూవీస్ రోబో టూ కానీ ఇండియన్ టూ కానీ అవి కూడా కొంచెం నిరాశపరిచినాయి. ఈ మూవీతో శంకర్ గారు కూడా డైరెక్టర్గా కంబ్యాక్ అవుతారు అనుకుంటారా?
hundred percent, two hundred percent.
okay Okay అనేది మీకు రామ్ చరణ్లో నచ్చిన విషయం ఏంటి?
తన క్యారెక్టర్ పర్సనల్ హెల్ప్ చేసే విధానం అది నచ్చింది నాకు.
ఓకే, నిన్న డిప్యూటీ సీఎం ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా మాట్లాడాడు అనమాట.
అవును
మా ఫ్యామిలీలో ఎవరం కూడా పక్క సినిమాలు మేము ఎప్పుడు పోవాలనుకోము, అందరూ ఉండాలి, అందరి దగ్గర డబ్బు తిరగాలి ఎకనామిక్గా.
అవును అవును అవును
ఫస్ట్ ఎస్పెషలీ రామ్ చరణ్లో, రామ్ చరణ్ ఎంత పెద్ద గ్లోబల్ స్టార్ అయినప్పుడు కూడా చాలా తగ్గుంటాడు. ఎప్పుడు కూడా ఒక మాట కూడా మా ఎక్కువ మాట్లాడు, మనం ఎంత ఎదిగినా తగ్గాలి అని చెప్పి నిన్న చిరంజీవి కూడా చెప్పాడు.
అవును
ఎంత పెద్ద ఇట్లు అయ్యి ఎన్ని వేల వందల కోట్లు వచ్చినా కూడా తగ్గే ఉండాలి అని చెప్పాడు.
అవును
అది రామ్ చరణ్లో మనం చూడొచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు, ఎందుకంటే వాళ్ళ బ్రెడ్ కాదు సార్, అది హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉంటుంది.
నిన్న చిరంజీవి గారు కూడా ఒక డైలాగ్ వేశారు, ఏంటి, ఎంత పెద్ద ఎన్ని వేల కోట్లు సంపాదించినా మనకి ఆ గర్వం ఉండకూడదు, ఆ గర్వం ఉండకూడదు ఒక ఒక డైలాగ్ వేశాడు.
అవును
అది నాకు తెలిసి అల్లు అర్జున్ గారు ఈ మూవీ ప్రమోషన్లో కొంచెం యాటిట్యూడ్గా కనిపించారని చెప్పి చాలా మంది విమర్శించారు.
అవును,
కాబట్టి అది అల్లు అర్జున్ గారికి వేసారు అని అనుకోవచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పొలిటికల్గా కొంచెం అక్కడ సైడ్ వెళ్ళండు, ఆ, అందుకని చెప్పేసి ఇప్పుడు మన కేసు కూడా కావడం అది మొత్తం ఇష్యూ అయిపోయింది కదా, దానివల్ల మాకేమనిపించింది అంటే కొంచెం రామ్ చరణ్ బెస్ట్ అని చెప్పేసి అనిపించింది. అల్లు అర్జున్ కూడా బెస్టే యాక్చువల్లీ యాక్టింగ్ పరంగా అయితే ఐకానిక్ స్టార్.
ఓకే, ఎలా అయినా Game Changer అయితే ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వెళ్ళడానికి ఎదురు చూస్తున్నారు.
Hundred percent టికెట్లు కూడా బుక్ చేసుకున్నాం ఆల్రెడీ, ఫిఫ్టీన్ టికెట్స్ ఫ్యామిలీతో పాటు.
Okay, thank you brother.